తిరుపతి జిల్లా రేణిగుంట మండలం దొడ్లమిట్టలోని మళ్లీమడుగు రిజర్వాయర్ మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు ఉధృతంగా చేరుకోవడంతో గేట్లెత్తి నీటిని లోతట్టు ప్రాంతానికి వదిలారు. ఇవాళ మధ్యాహ్నం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, గాలేరు నగరి సుజల స్రవంతి అధికారులు, పార్టీ నాయకులతో కలిసి రిజర్వాయర్లు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రిజర్వాయర్ పూర్తిగా నిండిందని, లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షితంగా ఉంచేలా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
మన గేట్స్ సెవెంటీన్ ఉంటాయి, ఇంకా మన ఎదురుగా ఎయిట్ ఉంటాయి సార్. ఆ చివరి ఉంటాయి, అక్కడ మూడు ఉంటాయి, మొత్తం సెవెంటీన్. ఈ అన్నీ కలిపి నైంటీ థౌజండ్ క్యూసెక్స్ ఫ్లడ్ వచ్చినప్పుడు వెళ్తుంది. చేయలేమని ఈ రివర్ సైఫన్ ఈ సైఫన్స్ ఉన్న తర్వాత మనకి ఏ ప్రాబ్లం లేదు సార్. ఇక్కడ ఈ విధంగా రెండు సైఫన్స్ ఉన్నాయి సార్. ఇక్కడ ఒక దాంట్లో ఏడు వెంట్స్ ఉన్నాయి, ఇంకో దాంట్లో ఇప్పుడు దీంట్లో ఇది ఏడు సార్. అంటే త్రీ సిక్స్టీ నైన్ వచ్చినప్పుడు ఏ వెంట్స్ ఆపరేట్ అవుతాయి, twelve vents three sixty eight వచ్చినప్పుడు అవుతాయి, ట్వంటీ ఎయిట్ వెంట్స్ ఉన్నాయి చివర అది త్రీ సిక్స్టీ సెవెన్, మన అది త్రీ సిక్స్టీ సిక్స్ వచ్చినప్పుడు ఫిలప్ అయిపోతుంది. అంటే అక్కడి నుంచి వన్ ఫీట్ దాకే మనం షట్టర్స్ ఆపరేట్ చేసుకుంటాం. అక్కడి నుంచి కూడా ఫ్లాట్ వచ్చేసి త్రీ సిక్స్టీ సెవెన్ వచ్చేసింది ఆటోమేటిక్గా ఇరవై ఎనిమిది వెంట్స్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మల్లెమడుగు రిజర్వాయర్ అనేది మనకి three sixty six full reservoir level అనేది ఇప్పుడు త్రీ సిక్స్టీ సిక్స్ ఫీట్, దాంతో point one eight one T M C అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తము పైనుంచి వచ్చిన వాటర్ వల్ల, ఈ క్యాచ్మెంట్లో పడిన వర్షాల వల్ల, వీటి వల్ల కూడా మల్లెమడుగు రిజర్వాయర్ రాత్రి ఒంటి గంటకి ఫుల్ అయిపోయింది. ఇమీడియట్లీ మేము ఒక ఎనిమిది గేట్లను ఎత్తి ఒక వన్ ఫీట్ లెక్కన ఎత్తేసి పదిహేడు వందల యాభై క్యూసెక్స్ ఇన్ఫ్లో వస్తూ ఉంది. అవుట్ఫ్లో అది పంపిస్తే ఆ త్రీ సిక్స్టీ సిక్స్ని స్టెబిలైజ్ చేస్తూ ఉన్నాము ఉన్నాము ఎవరు కూడా సందర్శకులు దీని దగ్గరికి రావటం అవన్నీ చేయకూడదు, దాన్ని క్లోజ్ చేసిలో పెట్టున్నాము.
ప్రెస్ మిత్రులు నమస్కారం. మరి దగ్గర దగ్గర రెండు మూడు రోజుల నుంచి కలిసిన కురిసిన వర్షాలకి నిన్న రాత్రి ఒంటి గంటకి మల్లివాడు రిజర్వాయర్ దగ్గర మరి గేట్స్ ఎత్తడం జరిగింది. దగ్గర పది గేట్లు ఎత్తినారని చెప్పినారు. దాని కింద వాటర్ ఫ్లో చూసానికి వచ్చాం. ఏ రకంగా కింద పోతా ఉందో అని చూసి చూసి పరిశీలిద్దామని చెప్పి వచ్చాం. మల్లెమడుగు రిజర్వాయర్ కూడా దగ్గర లాస్ట్ టైం CHANDRABABU నాయుడు గారు మేమందరూ అపోజిషన్ ఉన్నప్పుడు వచ్చి చూడడం జరిగింది. చూసాము, తిరిగాము, సార్ కూడా వచ్చి అని పరిశీలించారు. సీఎం గారు దృష్టి మీద మల్లెమడుగు మీద ఉంది, బాలాజీ రిజర్వాయర్ మీద ఉంది. ఎస్ఎస్ కెనాల్ కూడా చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నారు ఇంత ముందర, ఎలక్షన్స్ ముందర. సో ఆయనకి ఉన్న చిత్తశుద్ధి ఏంటంటే ఈరోజు నన్ను పరిశీలనకి వెళ్ళి చూసిరామని చెప్పడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా మనం దాన్ని రివైజ్ ఎస్టిమేట్ చేసుకుని రెండు వందల రెండు వందల తొంభై ఏడు కోట్లతోని రివైజ్ ఎస్టిమేట్ పంపి పంపించడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంది. అట్లనే కింద కూడా ముప్ప గ్రామాలు ఏమైనా ఉన్నాయంటే అవి చూసాం. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వాళ్ళ వాళ్ళందరూ కూడా పోయి రావడం జరిగింది. అవన్నీ కూడా కట్టగట్టి ఎక్కడ కూడా నీళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కాలనీ లోపల పోకుండా కూడా చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని చోట్ల పంట నష్టం అయితే కొద్దిగా జరిగినట్టు అనిపిస్తూ ఉంది. ఒకసారి నేను కూడా రేపటి నుంచి మనం తిరిగి చూసి ఆ పంట నష్టం కూడా ఏ రకంగా చేసి జరిగింది అనేది కూడా చేస్తాను. అట్లనే అది టౌన్లో కావచ్చు, అన్ని మండలాల్లో కావచ్చు, ఇంక్లూడింగ్ రేణిగుంట. రేణిగుంటలో ఒక దగ్గర ఇష్యూ వచ్చింది, అంబేద్కర్ కాలనీ అక్కడ ఇష్యూ వచ్చింది. ఎందుకంటే రైల్వే ట్రాక్ది పని జరుగుతుంది కాబట్టి అక్కడ ఇష్యూ వచ్చింది. దాని మళ్ళీ కూడా ఎస్సీ గారితో మాట్లాడి మాట్లాడాను. క్లియర్ క్లియర్ అయిపోయింది క్లియర్ అయిపోయింది. ఎక్కడ కూడా ఇంత వర్షం పడ్డా కూడా ఒక టీం మేనేజ్మెంట్తోని.